మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతామందిర్లో కొనసాగుతున్న అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాలలో భాగంగా ఆదివారం గోదాదేవి అమ్మవారికి సారె అందించారు. సారెకు సంబంధించిన వడిబియ్యం, వస్త్రాలు తదితర వస్తువులతో మహిళలు వాసవి భవన్ నుండి బస్టాండ్ మీదుగా గీతామందిర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అమ్మవారికి సారె పోసి పూజలు చేశారు. పూజా కార్యక్రమాలలో municipal chairman Tirunagar Bhargav, rice millers association అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, రాయపూడి భవానీ ఉమాశేఖర్, గుడిపాటి నవీన్, ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి, కౌన్సిలర్ చీదల్ల సత్యవతి శ్రీనివాస్, శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజకుమారి, ఆలయ అర్చకులు అకలంకం రామానుజాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం.
మాల కట్టరే పరుల మాల కట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే, మల్లెజాజి సౌపంగి విరుల చుట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే, మల్లెజాజి సౌపంగి విరుల చుట్టరే, మాల కట్టరే పరుల మాల కట్టరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే.
ఆండాళ్ తిరువడిగళ శరణం, ఆండాళ్ తిరువడిగళ శరణం.
తులసి దండ తళుకులులక తురిమి చుట్టరే, కలికి గోదమ్మకు హరికి వేయరే.
తులసి దండ తళుకులులక తురిమి చుట్టరే, కలికి గోదమ్మకు హరికి వేయరే.
ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం.
మాల కట్టరే అరుల మాల కట్టరే, మాల కట్టరే అరుల మాల కట్టరే, మల్లెదాజి సౌబంగి విరుల చుట్టరే. మాల కట్టరే అరుల మాల కట్టరే, మల్లెదాజి సౌబంగి విరుల చుట్టరే. మాల కట్టరే అరుల మాల కట్టరే. బంతి చామంతి మరువ దండ కట్టరే, ఇంటి ఆండాళ్లుకు హరికి వేరే. బంతి చామంతి మరువ దండ కట్టరే, ఇంటి ఆండాళ్లుకు హరికి వేరే.
ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం.
కలువ పూల కనకాంబరమాల కట్టరే, కలికి గోదమ్మకు రంగని కిడరే. కలువ పూల కనకాంబరమాల కట్టరే, కలికి గోదమ్మకు రంగని కిడరే.
ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం.
మాల కట్టరే అరుల మాల కట్టరే, మాల కట్టరే అరుల మాల కట్టరే, మల్లెజాజి సౌబంగి విరుల చుట్టరే. మాల కట్టరే అరుల మాల కట్టరే, మల్లెజాజి సౌబంగి విరుల చుట్టరే. మాల కట్టరే అరుల మాల కట్టరే.
ఈరోజు పసుపు కుంకుమ కార్యక్రమం అనేది కార్యక్రమం అనేది ఎంతగా గొప్పగా నిర్వహించడం జరిగింది. మన మిర్యాలగూడ పట్టణ మహిళలకు అందరికి కూడా, ఎందుకంటే ఇది ధనుర్మాసంలో వచ్చిన కార్యక్రమం కాబట్టి ఈ రోజు ఎంతో ప్రత్యేకంగా కాబట్టి మనం పసుపు కుంకుమ సారే అమ్మవారికి, గోదాదేవికి, మహాలక్ష్మి అమ్మవారికి, రుక్మిణి సత్యభామకి మొత్తానికి కూడా మనం సమర్పించినందుకు మీ అందరికీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని ఈ ధనుర్మాస కార్యక్రమంలో మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా మనకు ఈ రోజు నుంచి దాదాపు ఒక 8 రోజుల వరకు కార్యక్రమాలు ఉంటాయి.
లక్ష్మీరాష్ట్రస్య మాతరం. గృహే లక్ష్మీరాష్ట్రస్య మాతరం సృజామసి. గోవిందో.
శన్నో భవత్వయమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్య తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నమో వాచో నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై.
మనకు ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఎంతో ఆహ్లాదకరంగా అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమమే మంగళం. గోవింద గోవింద గోవింద. ధాన్యం ధనం వశం బహుపుత్రనాథం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిద్ దక్షిణామివ స్వీకృత్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య రక్షణార్థం లీలయావతీర్ణస్య ఆచార్య శ్రీమత్పరమహంస పరివ్రస్వామి శ్రీచరణానాం ఏవం అనంత శ్రీ విభూషణ కళ్యాణార్థం రాజరాష్ట్రకర్మణి అద్య ఏకవింశతివదే తత్క్రియాకలాపాః దాతారం సర్వసంపద
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ నమః.
శ్రీమదనంతగరుడ విశ్వక్సేనాది భక్త పరివారేభ్యో నమః.
శ్రీ దండాదిద్వారపాలకేభ్యో నమః.
శ్రీ కేశవాదిచతుర్వింశతిమూర్తిభ్యో నమః. శకాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే ఉత్సవమండపే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శుభతిథౌ వాసరः శుభకామన అవాప్తి అర్థం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామినః.
భానువాసరే కామన అవాప్తి అర్థం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామినః.
మనం ఎంతో ప్రేమతో తీసుకొచ్చినటువంటి ఈ ద్రవ్యాలని చక్కగా ఎన్ని రకాలుగా ఉపచారాలు ఉంటాయో అన్ని రకాలుగా ఒక్కొక్క మంత్రాన్ని ఇక్కడ మనం చెబుతూ మన చేత దర్శింప చేస్తూ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మన ఆలయంలో కూడా అందరం కలిసి జరుపుకున్నటువంటి మహోత్సవమే ఈ సార కైంకర్య మహోత్సవం. ఇప్పుడు మనం ఒక్కొక్క ద్రవ్యాన్ని అమ్మవారికి అందజేస్తూ ఆమె సంతృప్తి చెందేలాగా ఒక్కొక్క పదార్థాన్ని మన తరపున అందజేసి అర్పించాలని సంకల్పించామో అవన్నీ కూడా మనం చక్కగా సమర్పించుకుందాం. దాన్ని చక్కగా సేవించి తరిద్దాం.
అస్మత్ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణ పర బ్రహ్మణే నమః. దంపతి జగతాంపతి శరణ్యౌ పర బ్రహ్మణే సమర్పయామి.
దంపతి జగతాంపతి శరణ్యౌ హిరణ్యం విందేయం పురుషాణః.
కామశ్వం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆవాహయామి.
అశ్వపూర్ణాం హస్తినాద ప్రబోధిని.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే
సఖః కీర్తిశ్చ మణినా సహ
సమర్పయామి.
శక్తిపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం శ్రయతాం యశః.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః.
మందవో హసర్గాః అవాదిరదమగతాని విశ్వా.
ఋతేన మిత్రావరుణా సచేధే.
లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఇదం వస్త్రయుగ్మం సమర్పయామి.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలిని.
పరిమళ భరిత దివ్య శ్రీచందనం సమర్పయామి.
గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాంగ మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయ సన్నిధత్స్వ.
ఓం నారాయణాయ నమః.
ఓం శ్రీ గోదాయై నమః.
ఓం మాధవాయ నమః.
ఓం శ్రీ గోదాయై నమః.
ఓం గోవిందాయ నమః.
నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం శ్రీ గోదాయై నమః. దేవ్యై నమః.
ఓం వాసుదేవాయ నమః. నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం గోదాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం విష్ణుచిత్తాత్మజాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం సత్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం గోపీవేషధరాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం తులసీకాననోద్భూతాయై నమః.
నమః.
ఓం భట్టనాథ ప్రియకర్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం ఓం కృష్ణానురక్తకాయై నమః.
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 ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం ఫల్గుణ్యావిర్భవాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం వేదసౌధ విహారిణ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం మంజుభాషిణ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం సుగంధార్థగంధకర్యై నమః. మణిమేఖలాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం ఆనందసాగరావర్తగంభీరాంభోజనాభికాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం భాస్వద్వరిదృగాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం సౌందర్యసీమాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
గోవింద గోవింద గోవింద. ఓం తద్విష్ణో పరమం పదమో సదా పశ్యంతి సూరయः దివి
చక్షురాతతం.
గోవింద.
పరమం పదం.
గోవింద. ఓం నారాయణాయ విద్మహే దేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్. పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్న్యో కల్గో సందాధమతి సింధనానామాసన్నావాత్రం జనయంత.
జై శ్రీమన్నారాయణ. భక్తజన మందార వేణుగోపాల
మురళీధర హరే గాన విలోల జై జై నారసింహ జయ లక్ష్మీ నారసింహ యాదాద్రి నారసింహ జై నారసింహ జై యాదాద్రి నారసింహ జై నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై మట్టపల్లి నారసింహ జై నారసింహ జై
నారసింహ జై
వేదాద్రి నారసింహ జై నారసింహ జై జై నారసింహ జై గోవింద జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై జై జై నారసింహ జయ లక్ష్మీ నారసింహ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై జై జై నారసింహ జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
గోవింద వెంకటరమణ సంకటహరణ గోవింద పాలయ గోవింద శేషాచలపతి గోవింద నారాయణ గోవింద
బదరీ నారాయణ గోవింద
లక్ష్మీనారాయణ గోవింద.
సాక్షి శ్రీవత్సవక్షతే క్షేమంకరాయ సర్వేషాం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం
శ్రీరంగేశాయ మంగళం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
బంధుర విష్ణువే
విష్ణుచిత్తవనోదాయై గోదాయై నిత్యమంగళం.
గోవింద.
ఓం తత్విష్ణు బ్రహ్మ చ బ్రహ్మ చ ఆజ కీర్తిం ప్రదాం దదుః భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయోద్ధరేత.
బ్రాహ్మణో why survey దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదీర్వై దేవతా
తాస్తర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న
శ్రీరంగీర్తయే
ఏతా ఏవ శరదో వర్ధమాన ఇత్యభిగమో భవతి
శతమితి శతం దీర్ఘమాయుర్వర్
శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శుభామ దీర్ఘమాయుః. ఓం నయేన.